నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి, వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి, వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. మౌలిక సదుపాయాలు కల్పించడమే లక్ష్యం, కందుల దుర్గేష్. నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశాను, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు. కళాదీక్ష గురువులను ఘనంగా సన్మానించిన జిల్లా కలెక్టర్ మాధవీలత. రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలి, ఎంపీ భరత్రామ్. జనసేనలో చేరిన మాజీ వైసీపీ పట్టణ యూత్ సెక్రటరీ ఉంగరాల కాశీ విశ్వనాథ్. నియోజకవర్గ ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడమే లక్ష్యమని నిడదవోలు నియోజకవర్గ ఉమ్మడి పార్టీల అభ్యర్థి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు పట్టణంలోని సుబ్బరాజుపేటలో బూరుగుపల్లి శేషారావుతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ మాట్లాడుతూ తనకు ఒక్క అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలుపుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు, నిడదవోలు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ప్రసాద్, పట్టణ తెదేపా జనసేన భాజపా అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, రంగా రమేష్, నీలం రామారావు, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నిడదవోలు నియోజకవర్గంలో రోడ్లు బాగాలేదు, నిడదవోలు నియోజకవర్గంలో డ్రైనేజీలు బాగాలేదు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి. శ్రీ కందుల దుర్గేష్ గారు గెలవాలి. అందుకనే శ్రీ శేషారావు గారు మన ముందు వస్తున్నారు. శ్రీ శేషారావు గారు మన ముందుకు తీసుకొస్తున్నారు శ్రీ కందుల దుర్గేష్ గారిని. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు.
గాజు గ్లాస్కి ఒక ఓటు కమలానికి. తల్లి ఏమ్మా దుర్గేష్ గారికి ఒక ఓటు గాజు గ్లాసు, ఇకపోతే సైకిల్ ఉండదు, కమలం గాజు గ్లాసు. తల్లి పురంధరేశ్వరి గారని రామారావు అమ్మాయి ఏమో ఎంపీ అభ్యర్థి. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు, ఒకటి కమలానికి, ఒకటి గాజు గ్లాసు. చాలా పడ్డారు కళ్ళలో పడిపోతుంది. అందరూ అమ్మా ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు, ఒకటేమో కమలానికి, ఒకటి గాజు గ్లాసు. తల్లి కమలానికి ఒక ఓటు, గాజు గ్లాసు. మన సైకిల్కి ఉపయోగపడుతుంది. ఏమ్మా అందరూ చేసి పెట్టాడు గట్టిగా. తల్లి అందరినీ వేరు ఉండదు కదా, అందుకని కమలం గాజు గ్లాసు. అందరూ
నియోజకవర్గ ప్రజానికానికి విజ్ఞప్తి. పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జరుగు సార్వత్రిక ఎన్నికల్లో నిడదవోలు నియోజకవర్గంలో గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నరేంద్ర.
అందరూ సపోర్ట్ చేయాలమ్మా. గాజు గ్లాసుకి ఒక ఓటు, కమలానికి ఒక ఓటు. ఎమ్మెల్యే అభ్యర్థి అలాగా అమ్మా, ఎమ్మెల్యే అభ్యర్థి గాజు గ్లాసుకి ఒక ఓటు, కమలానికి ఒక ఓటు. తల్లి మనకి తల్లి లేరు ఇందాక అమ్మా, ఒకటి గాజు గ్లాసు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో నిడదవోలు నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశామని వైఎస్ఆర్సీపీ నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు తెలిపారు. నిడదవోలు మండలం అట్లపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఓటర్లకు కరపత్రాలు అందజేసి ఫ్యాన్ గుర్తుకే రెండు ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేశామన్నారు. గ్రామాల్లో త్రాగునీరు, సీసీ రోడ్లు, జగనన్న కాలనీల నిర్మాణానికి కృషి చేశామని తెలిపారు. ఈ ప్రచారంలో పార్టీ మండల శాఖ అధ్యక్షుడు ఐనిడి పల్లారావు, జెడ్పీటీసీ కొయ్యే సూరిబాబు, జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు కాలాబత్తుల సుజాత, ఎంపీటీసీ సభ్యురాలు కోపల్లె అనంతలక్ష్మి సత్యవతి, మాజీ ఎంపీపీ మన్యం సూరిబాబు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లెటర్ రాసి మనకి పెన్షన్ ఇవ్వనే లేదు, మళ్ళీ జగన్ వచ్చేస్తాడు నెలలో, మీరు అందరూ జగన్ గారిని మనం గెలిపించుకుంటే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తారు పెన్షన్. ఈ వాలంటీర్లు అంతా మళ్ళీ ఉంటారు. ఏది ఇక్కడ వాలంటీర్ ఎవరు?
ఒక ఎంపీది, ఒకటి ఎమ్మెల్యే, రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా ఫ్యాన్ గుర్తు ఓటేయాలి. వస్తేనే జగన్ వస్తాడు. జిఎస్ఆర్ అబ్బాయిని అది ఒకటేమో ఎంపీకి, రెండోదేమో ఎమ్మెల్యే ఓటు. ప్రతి ఒక్కరికి జాగ్రత్తగా చూడండి. ఏ పని ఉన్నా నేను చూస్తాను, పెట్టిస్తా. మీరు అడిగారు కనుక పెట్టిస్తాను నేను తప్పకుండా.
Thank you thank you thank you అమ్మా.
Thank you అమ్మా. ఏది ఏడి మనం thank you అమ్మా. Thank you అమ్మా. నాకు ఏమా ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా. ఒకటేమో ఎంపీది, రెండోది ఎమ్మెల్యే నాదమ్మా. రెండు కూడా రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుందామా. ప్రతి మనిషికి రెండు ఓట్లు ఇస్తారు.
ఏది ఆగదు. అదేవిధంగా మరి వాలంటీర్ సచివాలయ వ్యవస్థ మళ్ళీ యథావిధంగా కొనసాగుతుంది. మన చక్కగా ఆరోగ్యశ్రీ కూడా జగన్ గారు పాతిక లక్షల వరకు వైద్యం చేయించుకునేటట్టు పెంచారు. అనేక పథకాలు ఇవన్నీ కూడా కొనసాగాలంటే జగన్ ఉంటేనే చేస్తారు.
మేము ఎందుకు చెప్తున్నాం అంటే, ఎంతసేపు ఈ పవన్ కళ్యాణ్ జగన్ని దింపాలంటాడు తప్పమ్మా, చంద్రబాబు నాయుడు ఏం చేశాడో మాత్రం చెప్పడమ్మా. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి చంద్రబాబు ఒక్క ఇళ్ల స్థలం ఎవరికి ఇవ్వలేదమ్మా ఈ రాష్ట్రంలో, ఒక్క సెంటు భూమి ఎవరికి ఇవ్వలేదు. జగన్ గారు ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చారమ్మా. ఏ పథకాలు ఇవ్వలేదు, ఏ సంక్షేమం చేయలేదమ్మా, ఎటువంటి మెరుగు చేయలేదు. ఆరోగ్యశ్రీలో స్కూళ్ళు బాగు చేయలేదు, హాస్పిటల్ బాగు చేయలేదు. మేము చేశాం కనుక మాకు దమ్ముతో చెప్తామమ్మా. ఇగో ప్రతి ఊరు వెళ్ళినప్పుడు నేను ఇదే విధంగా కరపత్రం పట్టుకుని, ప్యాంప్లెట్ పట్టుకుని ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటాను. ఇగో ఈ మీ గ్రామంలో ఈరోజు పదకొండున్నర కోట్ల రూపాయల అట్లపాళ్ళు సంక్షేమ పథకాలు ఇచ్చాం. ఆరున్నర కోట్ల వరకు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. దమ్ముంటే నేను ఛాలెంజ్ చేస్తానమ్మా, ఎవరన్నా తెలుగుదేశం కానీ జనసేన వాళ్ళు కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు పరిపాలన చేశారమ్మా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం జనసేన కలిపి పరిపాలన చేసినప్పుడు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు, ప్రతి ఇంటికి ఎంత డబ్బు ఇచ్చారు, ఎన్ని స్కూళ్ళు బాగు చేశారు, ఎన్ని హాస్పిటల్ బాగు చేశారు, ఎన్ని ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఏం పనులు చేశారో చెప్పమనండి అమ్మా. మేము రాసిస్తున్నాం, వాళ్ళు కూడా రాసిమ్మనండి. ఈరోజు కాపు కుటుంబాలకి మేలు జరిగిందంటే కేవలం కేవలం జగన్ గారు పరిపాలనలో. ఆ రోజు చంద్రబాబు నాయుడు వంగవీటి రంగాన్ని ఏం చేశాడో ప్రతి కాపు కుటుంబానికి తెలుసమ్మా. అదేవిధంగా తర్వాత మళ్ళీ ముద్రగడ పద్మనాభ ఉద్యమంలో కాపు యువత మీద ఎన్ని కేసులు పెట్టాడో అందరికీ తెలిసిన విషయమేమ్మా. ఆ చంద్రబాబు నాయుడు అన్ని కేసులు పెట్టి వంగవీటి రంగాన్ని ఆ విధంగా చేసి ఈరోజు ఏమీ తెలియనట్టు ఏమీ ఎరగనట్టు ప్రతి కాటు కాపు కుటుంబాన్ని హింస పెట్టిన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకుని ఈరోజు మళ్ళీ కాపు ఓట్లు అడుగుతా ఉన్నాడు. కాపులు అతనికి ఓటేయాలంటాడు, ఎందుకమ్మా? మరి అదే రోజు అప్పుడు అతను పరిపాలన ఉన్నప్పుడు, అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే కాపు యువత మీద కేసులు తీసేసి ఉండొచ్చు, కానీ ఒక్క కేసు కూడా వెనక్కి తీసుకోలేదమ్మా. జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యాక మళ్ళీ జగన్ గారే కాపు యువత మీద ఏదైతే ఆ రోజు ముద్రగడ పద్మనాభం ఉద్యమంలో కేసులు పెట్టారో ఆ కేసులన్నీ మళ్ళీ తీయటం జరిగిందమ్మా. అటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు మీద ఈ రోజు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయండి అంటే నిజంగా కాపులు ఆలోచించాలమ్మా. ప్రజలకి సంక్షేమం లేదు, గ్రామ అభివృద్ధి లేదు, కాపు కుటుంబాలకి ఏ మేలు చేయలేదు. పైపెచ్చు వంగవీటి రంగాన్ని ఏం చేశాడో తెలుసు, కేసులు పెట్టించాడు. ఇన్ని చేసి ఎంతో హింస పెట్టిన చంద్రబాబు నాయుడు అమ్మ కాపు కుటుంబాలకి. అటువంటి వ్యక్తికి ఈరోజు పవన్ కళ్యాణ్ ఓటేయమంటూ ఎంత ఆశ్చర్యమో చూడండి. ఈయన పార్టీ పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్, ఆయన ఏం చేస్తాడో చెప్పాలమ్మా. ప్రజలు మెప్పు పొంది మళ్ళీ పరిపాలనలో రావటానికి ప్రయత్నించుకోవాలి. కానీ ఒక దుర్మార్గుణ్ణి మళ్ళీ ముఖ్యమంత్రి చేయమంటాం మాత్రం అది మేము సహించలేం, ప్రజలకు అన్యాయం చేయలేం. తప్పకుండా ఈరోజు జగన్ గారి చక్కటి పరిపాలనలో ప్రతి కుటుంబం కూడా, ప్రతి కాపు కుటుంబం కూడా, ప్రతి కుటుంబానికి మంచి జరుగుతుంది ఇంకా రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఒక సంవత్సరం అంతా కూడా కరోనాతో పోయిందమ్మా. దాని తర్వాత ఇంకొక రెండు సంవత్సరాలు కరోనా దెబ్బకి ఆర్థిక పరిస్థితి బాగోక అనేక ఇబ్బందులు పడ్డారమ్మా రాష్ట్ర అన్ని రాష్ట్రాలు కూడా. మరి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకా చక్కగా మేలు జరుగుద్ది, గ్రామాలన్నీ అభివృద్ధి చేసుకుంటాం. మరి ప్రతి కాపు కుటుంబానికి పెద్ద ఎత్తున మేలు జరిగేటట్టు జగన్ గారు చేస్తారని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటూ, మరి ఈ ఎలక్షన్స్ లో ఈ ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా. మొదటి ఓటు ప్రతి మనిషికి రెండు ఓట్లు ఇస్తారు. మొదటి ఓటు ఎంపీదమ్మా, మన ఎంపీ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారమ్మా. అదేవిధంగా రెండో ఓటు నాదమ్మా, ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు. రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందాం, మళ్ళీ సంక్షేమం అంతా కూడా కొనసాగేలా చూద్దాం.
దేశీయ వారసత్వ సంపదగా నిలిచే భారతీయ సాంప్రదాయ కళలను భావితరాలకు అందించే క్రమంలో చేపడుతున్న కార్యక్రమాలు అభినందనీయం అని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత అన్నారు. జిల్లా కలెక్టర్ విడిది కార్యాలయ సమావేశ మందిరంలో జరిగిన కార్యక్రమంలో కళాదీక్ష గురువులను కలెక్టర్ సన్మానించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ నేటి యువత మన జాతీయ సంస్కృతికి ప్రతిబింబంగా నిలిచే కళారీతులను ప్రోత్సహించే విధంగా ఆయా కళారీతులను నేర్చుకునే ప్రయత్నం చేయడం స్వాగతీయమన్నారు. ఆ క్రమంలో పిల్లలలోని అభిరుచిని గుర్తించి ప్రోత్సాహం అందిస్తున్న గురువులు, తల్లిదండ్రుల చొరవను కలెక్టర్ ప్రశంసించారు. కూచిపూడి నాట్య గురు కళారత్న డాక్టర్ ఎస్పి భారతి మాట్లాడుతూ గురు శిష్య పరంపరను కొనసాగించే ప్రయత్నంలో భాగంగా కళాదీక్ష వార్షిక కార్యక్రమాన్ని పురస్కరించుకుని హరికథ ప్రాచుర్యాన్ని భవిష్యత్తు తరాలకు అందించడానికి నిర్వహిస్తున్న ఏడాది శిక్షణా కార్యక్రమం కలెక్టర్ చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు గురువులని దుస్సాలువతో కలెక్టర్ సన్మానించడం జరిగింది.
చాలా సంతోషం మేడం, మీ చేతుల మీద ఇనాగ్రేషన్ జరగడం అనేటటువంటిది. ఆవిడ గురువు అండి.
ఆహా.
సో ఆవిడ ద్వారా ఇప్పుడు మనం ఒక వన్ ఇయర్ ట్రైనింగ్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తాం. అందరికీ ఆవిడ నేర్పిస్తున్నారు.
ఈమె అసిస్టెంట్ గురువు అండి. రండి మేడం, మీరు ముందుకు రండి. Yes madam గారు.
Thank you so much అమ్మా. Thank you.
Phone తీసేసుకుంటారు, డిలీట్ చేస్తారు చెప్తున్నాను.
అటు చూడండి, అటు చూడండి. ఈవిడ అసిస్టెంట్ గురువు.
మీరు కూడా ఇక్కడేనా అమ్మా?
ఈవిడ కూడా రాజమండ్రి అండి. మీరు కూడా.
పిల్లలందరూ వెళ్తున్నారు అంటే మీ పేరెంట్స్ కూడా నేర్చుకున్నారా?
సార్ రికార్డ్ అవుతుంది సార్, ఒక నిమిషం.
మా ఇంట్రెస్ట్, మీ ఇంట్రెస్ట్. ఏం చదువుతున్నారు? బీఎస్సీ. బీఎస్సీ, బీఎస్సీ, బీఎస్సీ. నైన్త్. మీరే ఇష్టంగా నేర్చుకుంటున్నారా? Very nice, good. అంటే మామూలుగా హరికథ ఇవన్నీ కూడా మనము నెక్స్ట్ జనరేషన్స్కి అసలు గుర్తుంటుందా లేదా అనుకుంటాము, బట్ it's good అండి, మీరు అందరూ కలిసి
అందుకోసమే సంగీత నాటక అకాడమీ నుంచి తోలుబొమ్మలాట కాకినాడలో ఆల్రెడీ స్టార్ట్ అయిందండి.
ఓకే.
కర్నూలులో పద్యనాటకం స్టార్ట్ అయింది. చిత్తూరు జిల్లా అంటే జిల్లాకు ఒక్కటి చొప్పున కనీసం ఇప్పించాలనే ఉద్దేశంలో ఇప్పుడు ఇంకొక నాలుగు ఆర్ట్ ఫామ్స్ కూడా నేను ప్రపోజ్ చేయడం జరిగిందండి. మేడం ఢిల్లీ వెళ్తున్నాను, అవి కూడా చేయించుకుని మీ అందరి ఆశీస్సులతోటి వస్తాను.
I appreciate your effort and all the best.
Thank you so much అండి, ధన్యవాదాలు. ఇటు చూడండి, ఇటు చూడండి.
N C N news short break.
Swathi hospitals Nidadavolu. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, Nidadavolu.
Welcome back to N C N news. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధన దిశగా ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు నడవాలని Rajahmundry M P, city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రాం పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని నగరంలో పలుచోట్ల నిర్వహించిన కార్యక్రమాలలో ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహాలకు పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసమానతలను, కుల వివక్షతను రూపుమాపడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజుల్లో పడ్డ కష్టాలు, అవమానాలు, మానసిక సంఘర్షణలు అన్నీ ఇన్ని కావన్నారు. తాను స్వయంగా అనుభవించిన వీటన్నిటినీ భవిష్యత్తు తరాలు అనుభవించకూడదనే ఉద్దేశంతో విదేశాలకు వెళ్లి ఉన్నత చదువులు చదివి న్యాయవాద వృత్తిని చేపట్టారని తెలిపారు. ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందారని చెప్పారు. ప్రజాస్వామ్యానికి భారత రాజ్యాంగమే దిక్సూచిగా మారిందని, అటువంటి పవిత్ర రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఎంపీ భరత్ విజ్ఞప్తి చేశారు.
భరత్ గారు అభిమానం, అంబేద్కర్ గారి అభిమానం, ఆయన్ని మాట్లాడాల్సిందిగా.
ఏప్రిల్ పద్నాలుగో తారీఖున భారతదేశమే కాదు యావత్ ప్రపంచం గర్వించదగ్గ నాయకుడు, ప్రపంచం గర్వించదగ్గ వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఇవాళ ప్రపంచంలోనే భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశం. మరి ఇవాళ అన్న రోజుకి కూడా భారతదేశం యొక్క రాజ్యాంగం చెక్కు చెదరకుండా ఉంది అని అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ముందు చూపు.
ఒక దళిత బిడ్డ అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సుమారుగా ఒక వంద సంవత్సరాలు దానికన్నా ముందరే మరి ఆయన చదువు చదువుకుని దళితుల్లోనే ఒక ఆనిముత్యం, బడుగు బలహీన వర్గాల్లోనే ఒక ఆనిముత్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లో రాజ్యాంగం రాశారు. కాబట్టి ఇవాళన్న రోజుకి మా బోటి వాళ్ళు మేమందరం కూడా ఇవాళన్న రోజుకి కూడా ఈ పదవుల్లో ఈ స్థాయిలో ఉన్నాము అని అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చలవే అని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. మరి ఇది ఒక్కటే కాకుండా బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లో కుల వివక్ష ఏ రకంగా గురి అయ్యి ఉన్నారో మనం అందరం కూడా చూసి ఉన్నాం, మనం అందరం కూడా తెలుసుకుని ఉన్నాం. ఆ రోజుల్లోనే అంత కుల వివక్ష ఉంది, ఇవాళన్న రోజుకి కూడా ఎంత కుల వివక్ష ఉందో ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేమందరం కూడా అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని ఆశయ సాధనలో ముందుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ వారికి ఘన నివాళులు అర్పిస్తూ మరి జై భీమ్, జై జై భీమ్.
తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని అవినీతి రహిత పరిపాలన అందించడం ద్వారా రాష్ట్రంలోనే మోడల్ నియోజకవర్గంగా నిలుపుతానని, తనకు గాజు గ్లాసు గుర్తుపై ఓటేసి గెలిపించాలని నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. స్థానిక ఇరవై ఏడవ వార్డు ఉంగరాల వారి వీధిలో వైసీపీ నాయకుడు ఉంగరాల కాశీ విశ్వనాథ్ తన అనుచరులతో జనసేన పార్టీలో చేరిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ఐదేళ్ల కాలంలో రాష్ట్రం అభివృద్ధిలో వెనుకబడిపోయిందని, అవినీతిలో మాత్రం ప్రథమ స్థానంలో నిలిపిన ఘనత ముఖ్యమంత్రి జగన్కు దక్కుతుందన్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీలో నూతనంగా చేరిన వారికి కండువాలు వేసి పార్టీలోకి స్వాగతం పలికారు.
ఇరవై ఏడు ముప్పై మొత్తం మొత్తం వరుస చేయిస్తాం సార్ గారు, మీకు డౌట్ లేదు. మీకు అసలు
ఎక్కండ్రా.
ఉన్న వాటిలు రావడం వేరు, ఈ వార్డు రావడం వేరండి. కేసు ఉన్న వాటిలో మెజార్టీ తెప్పిస్తామండి, అది ఉన్నాయన్ని రావడం వేరండి.
ఏ బాబు ఇటు తిరుగుతూనే
రా రండి సార్.
మూడు సార్లు.
సత్యగోపాల్ ఫాదర్
పర్లేదు పర్లేదు.
జనసేన పార్టీ కుటుంబ సభ్యులుగా జాయిన్ అవుతున్నటువంటి ఉంగరాల కాశీ గారు, వారి కుటుంబ సభ్యులు, వారి మిత్రులు, ఇంకా అక్కచెల్లెళ్ళందరికీ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన నా మిత్రుడు, నా సోదర సమానుడు తోట గోపి గారికి, పాలూరు వెంకటేశ్వరరావు గారికి, పైబెన్ రఘు గారికి, పెంటపాడు మండల ప్రెసిడెంట్ పుల్లా బాబీ గారికి, శివశంకర్ మాస్టర్ గారికి, ఉంగరాల శ్రీనివాస్ గారికి, పట్టణ అధ్యక్షులు కాశీ గారికి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరు కూడా ఇరవై ఇరవై ఏడో వార్డు ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు జనసేన పార్టీలోకి రావడం, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన కష్టార్జితాన్ని పేద ప్రజల కోసం పంచిన విధానం కానీ ఇవన్నీ మనం చూసాం. ఇవాళ ఏ పదవి లేకుండా ఆయన ప్రజల కోసం తప్పించినప్పుడు అలాంటి వ్యక్తికి మనం కనుక రాష్ట్రంలో పరిపాలన అధికారాన్ని కానీ మనం అప్పచెప్తే ఖచ్చితంగా మన శ్రేయస్సు కోసం, మన కుటుంబాల శ్రేయస్సు కోసం పనిచేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆశయాలు పుణుకుపుచ్చుకొని నేను కానీ నాతో ఉన్న మిత్రులందరూ కూడా ఇంట్లో డబ్బులు తెచ్చి బయట పెట్టిన వాళ్ళు తప్ప ఇంటికి డబ్బు పెట్టుకునే వాళ్ళు ఎవరు నాకు కూడా ఉండరు. అందరూ కూడా ఆస్తులు పోగొట్టుకుని ఇంకోటి పోగొట్టుకుని పది మంది సాయం చేసే వాళ్ళనే మనందరినీ కూడా కూడా తిరిగి అందరికీ మంచి చేయాలన్న ఆలోచనతో మనం ఒక సమాజాన్ని తయారు చేస్తూ ఉన్నాం. ఏదైతే దుర్మార్గ ప్రభుత్వాన్ని అన్యాయానికి న్యాయం జరిగి పోటీలో న్యాయం తరపు మీరందరూ సైనికుల్లా పోరాడడానికి నేను సైతం అని మా కుటుంబంలోకి వచ్చిన మీ అందరూ కూడా స్వాగతం పలుకుతూ రాబోయే రోజుల్లో మంచి సమాజ నిర్మాణం చేద్దాం. ఈ తాడేపల్లి కాన్స్టి కాన్స్టిట్యూన్సీని అభివృద్ధి చేద్దాం. లంచాలు లేనటువంటి రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ లంచాలు తీసుకోకుండా సామాన్యుడికి సేవ చేసే విధంగా మరి తాడేపల్లి కాన్స్టిట్యున్సీ మోడల్ కాన్స్టిట్యున్సీగా ఉండాలని చెప్పి అభివృద్ధిలో కానీ ఆచరణలో కానీ అదే అంతేకాకుండా అవినీతి అనేది లేకుండా ఉండడంలో కానీ ఈ తాడేపల్లిగూడెం మొదటి స్థానంలో ఉండాలని ఆశిస్తూ ఈ ఎలక్షన్స్ మనం తలపడబోతూ ఉన్నాం. మీ అందరి సహకారాన్ని అందించడానికి, ఓటు అప్పీల్ చేయడానికి మీ దగ్గర ఈ అవకాశం కల్పించిన రంగుల కాశీ గారికి, అంత ముందున్న ఇరవై ఏడు వార్డు కిషోరు, ఇంకా అంత ముందు నుంచి ఇరవై ఏడు వార్డులో ఈ పార్టీ మన దుర్గారావు గారు, వీళ్ళందరూ ఈ రోజు మన కుటుంబంలో సభ్యులుగా జాయిన్ అయ్యారు. దీన్ని కృషి చేసిన శ్రీనివాస్ గారు కానీ, తోట గోపి గారు కానీ, అంటే ఇంకా ఇంకా పెద్దలందరూ కూడా, శివశంకర్ మాస్టర్, మీ అందరూ మేము మీకు సాయం చేస్తాం. ఈసారి ఖచ్చితంగా మంచి సమాజాన్ని స్థాపిద్దామని మంచి ఆలోచనతో నాకు సహకరించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కాడి నుంచి మీ కష్టాన్ని మా కుటుంబ సభ్యులుగా ఉన్నారు కాబట్టి మీ కష్టాన్ని మా కష్టంగా భావించి కష్టం అనేది మీకు రాకుండా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, మరి రాబోయే ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీని మీరందరూ ఆదరించాలని, మరి ఎంపీ అభ్యర్థిగా శ్రీనివాస్ వర్మ గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, గ్లాస్ గుర్తుకి నా గుర్తు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కమలం గుర్తుకి ఓట్లు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఆశిస్తూ ఈ ఎలక్షన్ ఇంకా మీ భుజస్కంధాల మీద ఇరవై ఏడో వార్డుని.
ఇది ఇవాల్టి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.